నా పేరు హేమావతి బి. నేను ఒక అడ్వకేట్ని.
ఈరోజు మనము సివిల్ సూట్ ప్రొసీజర్ గురించి తెలుసుకుందాం. అసలు భారతదేశంలో ఏదైనా కోర్టులో మనం సివిల్ సూట్ అనేది ఫైల్ చేయాలంటే ఏం చేయాలి? Code of Civil Procedure nineteen nought eight ప్రకారము మనం ఫాలో అవ్వాలి. సో సివిల్ సూట్ అనేది మనం ఫైల్ చేసేటప్పుడు ముందు plaintiff అంటే ఎవరికైతే నష్టం జరిగిందో ఆ వ్యక్తి ప్లెయింట్ అనేది అంటే దావా అనేది ఫైల్ చేస్తాడు. ప్లెయింట్ అనేది plaintiff అనే వ్యక్తి ఫైల్ చేస్తాడు. ఇక్కడ ఈ plaintiff అనేది వ్యక్తి ప్లెయింట్ అనేది కోర్టులో ఫైల్ చేసిన తర్వాత దాన్నే మనం ఇక్కడ సూట్ అంటున్నాము. వాళ్ళు సమన్స్ అనేది డిఫెండెంట్కి అంటే ప్రతివాదికి రిలీజ్ చేస్తారు. అంటే ఇక్కడ వాది ప్రతివాది అనే వాళ్ళు ఉంటారు. plaintiff డిఫెండెంట్నే వాది ప్రతివాది అంటారు. ఇక్కడ వాది అంటే plaintiff డిఫెండెంట్కి అంటే ప్రతివాదికి కోర్టు ద్వారా సమ్మన్స్ పంపిస్తారు. దాన్ని నోటీస్ పంపించడము అంటున్నాం. ఆ నోటీస్ అనేది చేరిన తర్వాత defendent కోర్టుకి అపియర్ అవ్వచ్చు తన లాయర్ ద్వారా, లేదా కోర్టుకి అపియర్ కాకుండా కూడా పోవచ్చు. అంటే ఇక్కడ defendent రిటన్ స్టేట్మెంట్ అనేది తన లాయర్ ద్వారా ఫైల్ చేస్తే అంటే ఏమి, plaintiff యొక్క సూట్కి defendent రిటన్ స్టేట్మెంట్ ఫైల్ చేస్తారు. ఆ విధంగా defendent ఆ సూట్కి ఆన్సర్ ఇస్తాడు. ఇప్పుడు defendent కానీ ఆ సూటుని అంటే ప్లెయింట్ తన ఇంటికి చేరినప్పుడు ఆ ఇంటి అడ్రస్లో లేకపోవచ్చు, లేదా defendent ఆ సూట్ తీసుకోపోవచ్చు. తీసుకోనప్పుడు ఏం జరి ఏం చేయాలి? తిరిగి మనము మన యొక్క సూటుని అంటే నోటీసుని అతను తీసుకోనప్పుడు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వచ్చు, పేపర్ పబ్లికేషన్ ఇవ్వచ్చు, ఇంటి గోడ మీద కూడా అంటించవచ్చు, పది మంది చూసేటట్టుగా మనము ఒకచోట అంటించవచ్చు. అంటే మొత్తానికి plaintiff అనే వ్యక్తి ప్లెయింట్ని అంటే సూట్ని కోర్టులో ఫైల్ చేసిన తర్వాత డిఫెండెంట్కి పంపిస్తాడు నోటీస్ లాగా. తనకేం కావాలి, కాజ్ ఆఫ్ యాక్షన్ అంటారు. అంటే ఈ దేనికోసం అతను పంపిస్తున్నాడు ఆ సూట్ అనేది అందులో రాసుంటుంది, ఏమి రిలీఫ్ కావాలనేది కూడా రాసుంటుంది, కోర్టు ఫీజు కూడా కట్టుంటాడు. ఆ విధంగా ఆ సూటుని అతను సమ్మన్స్ రూపంలో డిఫెండెంట్కి పంపిస్తాడు, అంటే నోటీస్ పంపిస్తాడు.
ఈ విధంగా నేను కోర్టులో నీ మీద ఈ విధంగా నాకు ఫలానా రిలీఫ్ రావాలి, అందుకోసం గాను నేను నీకు సమ్మన్స్ పంపిస్తున్నాను, ముప్పై రోజుల్లో అపియర్ కావాలి కోర్టులో అని చెప్తాడు. ఈ ముప్పై రోజులు అనేది అరవై రోజుల వరకు టైం తీసుకోవచ్చు. అప్పుడు defendent కోర్టు ద్వారా అంటే లాయర్ ద్వారా కోర్టులో అపియర్ అవుతాడు, రిటన్ స్టేట్మెంట్ ఫైల్ చేస్తాడు. అలిగేషన్ అనేది నిజమా అబద్ధమా అనేది రిటన్ స్టేట్మెంట్లో ఫైల్ చేస్తాడు. ఎప్పుడైతే defendent కానీ కోర్టుకు రాలేదనుకో ఏం జరుగుతుంది? ఎక్స్పార్టే డిగ్రీ పాస్ అవుతుంది. కానీ దీనికంటే ముందు కూడా ముందు ఆ నోటీస్ కానీ defendent తీసుకోకపోతే ఎక్కడైనా కాన్స్పియేషియస్ అంటే పది మంది చూసే ప్లేస్లో ఆ నోటీసుని అంటించడము, పేపర్ పబ్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. వీటికి కూడా ఆన్సర్ రాకపోతే నెక్స్ట్ ఎక్స్పార్టే డిగ్రీ పాస్ అవుతుంది. దీనికోసం గాను కోర్టు ఏం చేస్తుంది? మొత్తం కూడా కేసు అబ్జర్వ్ చేసి పార్టీని అంతా ఎగ్జామినేట్ చేసి డాక్యుమెంట్స్ అంతా ఇన్స్పెక్ట్ చేసి తర్వాత తను చెప్పాలనుకుని చెప్తుంది. defendent వచ్చాడు అనుకోండి, రిటర్న్ స్టేట్మెంట్ ముప్పై నుంచి తొంభై రోజుల లోపల, అంటే జనరల్గా ముప్పై నుంచి అరవై రోజులు, కానీ ఇంకా చెప్పలేని టైంలో తొంభై రోజుల వరకు టైం ఇస్తారు. సెటిల్మెంట్ అనేది కూడా పాజిబులే. సెక్షన్ ఎయిటీ నైన్ సిపిసి కింద మీడియేషన్ ద్వారా ఆ plaintiff defendent మధ్య ఉన్నటువంటి ఆ డిస్ప్యూట్ని మీడియేషన్ ద్వారా సెటిల్ చేయొచ్చు. తర్వాత కోర్టు ఆ డాక్యుమెంట్స్ని అబ్జర్వ్ చేసి, పార్టీని అబ్జర్వ్ చేసి, డాక్యుమెంట్స్ అంతా చెక్ చేసి అడ్మిషన్ చేసుకోవచ్చు, లేదా డాక్యుమెంట్స్ని డెనీ చేయొచ్చు. కోర్టు అనేది ఆ ఇష్యూస్ని ఫ్రేమ్ చేస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ప్లెయింట్, రిటర్న్ స్టేట్మెంట్ రెండింటిని కలిపే ప్లీడింగ్ అంటారు. ప్లెయింట్ అనేది plaintiff ఫైల్ చేస్తాడు, సమ్మన్స్ పంపిస్తాడు డిఫెండెంట్కి. defendent ముప్పై నుంచి అరవై రోజుల్లో, ఇంకా కాదంటే తొంభై రోజుల్లో తిరిగి కోర్టు ద్వారా plaintiff యొక్క నోటీస్కి ఆన్సర్ ఇస్తాడు రిటర్న్ స్టేట్మెంట్ ద్వారా. ఈ మొత్తం ప్రాసెస్ని ప్లీడింగ్ అంటారు. అంటే ఏంటి? plaintiff ఇచ్చే ప్లెయింట్ ప్లస్ defendent ఇచ్చే రిటర్న్ స్టేట్మెంట్ రెండింటిని కలిపే ప్లీడింగ్ అంటారు. ఇక్కడ కోర్టు అన్ని డాక్యుమెంట్స్ అబ్జర్వ్ చేసి ఎవిడెన్స్ అంతా చూసి ఇన్ కేస్ defendent కానీ కోర్టుకి రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చి కోర్టుకి తన లాయర్ ద్వారా అటెండ్ అయితే రెండు పార్టీల యొక్క ఆర్గ్యుమెంట్స్ విని తర్వాత కోర్టు జడ్జిమెంట్ అనేది ఇస్తుంది. ఇక్కడ plaintiff తన యొక్క కాజ్ ఆఫ్ యాక్షన్ అంటే దేనికోసం అతను కేసు అనేది వేశాడో దానికి ఎవిడెన్స్ చూపించాలి. ఆ ఎవిడెన్స్ని కోర్టు అబ్జర్వ్ చేస్తుంది.
defendent క్రాస్ ఎగ్జామినేషన్ ద్వారా దాన్ని డిసప్రూవ్ చేయొచ్చు. అంటే plaintiff ఎవిడెన్స్ సబ్మిట్ చేస్తాడు, defendent తన వైపు ఉన్నటువంటి ట్రూత్ని సబ్మిట్ చేస్తాడు. విట్నెసెస్ని క్రాస్ ఎగ్జామినేషన్ ద్వారా క్వశ్చన్ చేస్తారు. రెండు పార్టీల యొక్క బోత్ సైడ్స్ కూడా ఓరల్గా కానీ రిటర్న్గా కానీ ఆర్గ్యుమెంట్స్ అనేది ప్రజెంట్ చేస్తారు. ఆ విధంగా defendent విట్నెసెస్ ప్రొడ్యూస్ చేయొచ్చు. plaintiff defendent యొక్క విట్నెసెస్ని క్రాస్ ఎగ్జామినేట్ చేయొచ్చు. defendent ఎవిడెన్స్ అనేది అది ట్రూ అవ్వచ్చు, ఫాల్స్ అవ్వచ్చు. అది క్లోజింగ్ అనేది జరుగుతుంది. Reopening of evidence is possible only with the court's permission. అంటే అక్కడ ఏదైనా విట్నెస్లో విట్నెసింగ్లో ఏదన్నా మిస్టేక్ ఉందంటే ఆ ఎవిడెన్స్ని తిరిగి రీఓపెనింగ్ చేయొచ్చు. అది కోర్టు పర్మిషన్ ద్వారానే జరుగుతుంది. ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ బోత్ పార్టీస్ ఇస్తాయి. ఎవిడెన్స్ ద్వారా రెండు పార్టీలు కూడా కోర్టుకి చూపిస్తాయి. చివరిలో కోర్టు జడ్జిమెంట్ ఇస్తుంది, డిక్రీ పాస్ చేస్తుంది. ఈ డిక్రీ అనేది ఫైనల్ ఆర్డర్ అవుతుంది, కోర్టు ఆర్డర్ అవుతుంది. ఏదైనా పార్టీ లాస్ అయిందనుకోండి, ఆ పార్టీకి ఆ జడ్జిమెంట్ నచ్చలేదనుకోండి, అందులో మిస్టేక్ ఉందని ఆ పార్టీ అనుకుందండి అనుకుంటే తిరిగి మళ్ళీ కోర్టుకి, పై కోర్టుకి వెళ్ళొచ్చు. అదే విన్నర్ ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే డిక్రీ పొందుతారో వాళ్ళు ఆ డిక్రీని they could able to enforce the decree, అంటే ఆ డిక్రీని అమలు చేస్తారు. ఫైలింగ్ ఆఫ్ అప్పీల్ అంటే ఓడిపోయిన పార్టీ పై కోర్టుకి వెళ్ళడానికి, అప్పీల్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. Thank you. Please subscribe to my channel.